ఏడాదికి కనీసం రెండు సినిమాలు రిలీజ్ అయ్యేలా ప్లాన్ చేసుకుని దూసుకెళ్తున్నాడు మెగాస్టార్ మేనల్లుడు సాయిధరమ్ తేజ్. గత ఏడాది అతడి సినిమాలు రెండు రిలీజ్ అయ్యాయి. ఈ ఏడాది మేలో సుప్రీంతో పలకరించిన సాయిధరమ్ కెరీర్ లోనే బిగ్గెస్ట్ హిట్ ఖాతాలో వేసుకున్నాడు. ఈ ఊపులో తన తర్వాతి సినిమాను కూడా శరవేగంగా పూర్తి చేసేస్తున్నాడు. ఓం త్రీడీ ఫేమ్ సునీల్ రెడ్డి దర్శకత్వంలో సాయిధరమ్ తిక్కా సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఇటీవలే తిక్కా ఫస్ట్ పోస్టర్ కూడా రిలీజ్ అయింది. దానికి మంచి రెస్పాన్సే వచ్చింది. ఈ చిత్రాన్ని ఆగస్ట్ లోనే రిలీజ్ చేయబోతున్నారట. అంటే సుప్రీం వచ్చిన మూడు నెలలకే సాయిధరమ్ మరోసారి రచ్చ చేయబోతున్నాడన్నమాట. ఇటీవలే తిక్కా టాకీ పార్ట్ కూడా పూర్తయింది. ప్రస్తుతం అన్నపూర్ణ స్టూడియోలో సాయిధరమ్ పరహ్ల మీద ఓ ఐటెం సాంగ్ చిత్రీకరిస్తున్నారు. ప్రేమ్ రక్షిత్ ఈ పాటకు డాన్స్ కంపోజ్ చేస్తున్నాడు. ఈ సందర్భంగానే ప్రెస్ మీట్ పెట్టి సినిమా రిలీజ్ గురించి వెల్లడించింది తిక్కా యూనిట్. దర్శకుడు సునీల్ రెడ్డి మాట్లాడుతూ, ప్రస్తుతం చేస్తున్న పాట కాకుండా ఇంకో రెండు Songs మాత్రమే బ్యాలెన్స్ ఉన్నాయి. అందులో ఒకటి హైదరాబాద్ లో చిత్రీకరిస్తే ఇంకో పాటను లడక్ లో ప్లాన్ చేస్తున్నాం. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసి సినిమాను ఆగస్టులో విడుదలకు సిద్ధం చేస్తున్నామన్నాడు. తమన్ సంగీతం అందిస్తున్న ఈ చిత్రాన్ని రోహిన్ రెడ్డి నిర్మిస్తున్నాడు.
ఇప్పుడు ఫిలిం నగర్లో ఓ వార్త యమ జోరుగా షికారు చేస్తుంది. కొత్త ప్రాజెక్టులను సమంత ఒప్పుకోవటం లేదట. రీసెంట్గా సమంత తమిళంలో ట్వంటీ ఫోర్ సినిమాతోనూ, తెలుగులో అ ఆ సినిమాతోనూ భారీ విజయాలను అందుకుంది. దాంతో కెరియర్ పరంగా ఆమె స్పీడ్ మరింత పెరుగుతుందని అంతా భావించారు. కానీ అందుకు భిన్నంగా ఆమె కొత్త ప్రాజెక్టులను సున్నితంగా తిరస్కరిస్తుందట. ఆల్రెడీ కమిటైన జనతా గ్యారేజ్ను, ధనుష్ జోడీగా చేస్తున్న వడా చెన్నై చిత్రాలను త్వరగా పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఉందట.